మాతృదైవోభవ పితృదైవోభవ ఇప్పుడు మనము గురువు యొక్క అతిచారము ఈ అతిచారంలోనే మళ్ళీ గురువు వక్రగతి వీటి గురించి మనం చర్చించుకోబోతున్నాం ఒక విచిత్రమైనటువంటి పరిస్థితిలో ఉంది ఎందుకంటే సామాన్యంగా ఎప్పుడు చాలా చాలాసార్లు ఇలా కూడా జరిగి ఉంటుంది చాలా కాలానికి ఒక్కోసారి జరుగుతూ ఉంది గురువు అతిచారం వల్ల ఉండవలసినటువంటి రాశిలో కాకుండా ముందు రాశిలోనికి వెళ్ళటాన్ని అతిచారంగా మనం చెప్తూ ఉంటాం అదేంటంటే ఆయా గ్రహాలు వాటి వాటి కక్షలో తిరిగేటటువంటి ఆ కక్షని బట్టి వస్తూ ఉంటుంది అది ఆ విధంగా అతిచారంగా అంటే ముందుకు వెళ్ళినట్టుగా మనకి కనిపిస్తూ ఉంటుంది చిన్న గ్రహాలు కొంచెం స్పీడ్గా వెళ్ళేటప్పుడు అవి వెనకబడినట్టుగా ఉండటం ఇట్లాంటి మార్పులు జర్పులు జరుగుతూ ఉంటాయి ఇవన్నీ వక్రం కానీ అతిచారం కానీ ఇవన్నీ కూడా ఇక్కడ మిథునల్లో ఉండవలసినటువంటి గురువు అతిచార ప్రభావంతో కర్కాటకంలో ప్రవేశించారు ఈ కర్కాటకంలో ప్రవేశించి ఉండగానే ఇక్కడ గురువు మళ్ళీ వక్రం అందులో వక్ర వక్రగతి కూడా ప్రారంభమైంది ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అన్నట్టయితే మిథునులోకి ఎప్పుడో వచ్చారు అనుకోండి ఆ మిథున నుంచి కర్కాటకంలోనికి ఎప్పుడో వచ్చారు గురువు ఉండాల్సిన టైం కంటే ముందుగానే దాన్ని అతి ఇక్కడ పదమూడవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరో తారీఖు పన్నెండవ తారీఖు నెల అంటే డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడ గురువు వక్రగతిలో అతిచారంలోనే వక్రగతి ఇక్కడ ఈ విధమైనటువంటి ఫలితం ఉన్నది తర్వాత ఈ అతిచారం వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ మీకు అంటే గురువు మామూలుగా వక్రగతిలో ఏ విధమైనటువంటి చలనం ఉంటుందో దాన్ని ఆధారంగా చేసుకుని మరలా ఆయన ఏడవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఆరు వరకు అక్కడ వక్రగతిలో ఉంటారు మళ్ళీ అక్కడ మిదుల్లో ఆ తర్వాత రుజుమార్గంలోకి వచ్చేస్తారు వక్రగతి వీడి ఏమండి ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి అనమాట ఇక్కడ మీకు వక్రగతి కానీ ఈ స్తంభన కానీ ఈ కు అతిచారం కానీ ఇవన్నీ కూడా ఈ ఇవన్నీ ఒక కోవకు చెందినటువంటివి ఈ ఒక కోవలోనే భిన్న భిన్నమైనటువంటి నడక చలనం మనకి ప్రదర్శిస్తూ ఉంది ఇక్కడ ఈ విధంగా ఇప్పుడు ఏంటంటే మనం ప్రస్తుతం ఉన్నటువంటి పిరిని బట్టి మొదటగా మనం అతిచారంలో ఉన్నారు కాబట్టి ఆ యొక్క వర్గాలు చెప్పుకుందాం పదమూడో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ కాలం అంతా కూడా కర్ణాటకంలోనే ఉండి అతి చారు ప్రారంభమైంది ఇక్కడ వరకు పన్నెండు నెల వరకు అక్కడ ఉంటారు మీనరాశి వారికి గోచార గురువు చతుర్థ పంచమ స్థానాల్లో సంచారం చేస్తూ ఉన్నారు ఈ కాలంలో ఈ మీనరాశి వారికి ఇచ్చేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే చేద్దాము సాధారణంగా గురువు వక్రించుంటే రెండు రాసులు అనేది చాలా అరుదుగా జరిగేటటువంటి విషయం ఇక్కడ ఎందుకు జరుగుతోంది అన్నట్టయితే రెండు రాశుల్లో ఇక్కడ గురువు నిజానికి ఉండవలసినటువంటి కాలం అంతా కూడా మిథున రాశి అంటే చతుర్థంలో కానీ అతిచారం వల్ల ఆయన ఐదవ స్థానం అయినటువంటి కర్కాటక రాశిలో ప్రవేశించారు అక్కడ ఉండగానే వక్రగతిని కూడా పొందారు ఈ వక్రగతి ఎప్పటి వరకు ఉన్నట్టయితే పదమూడవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆరో తారీఖు డిసెంబర్ నెల ఇరవై ఐదో తారీఖు వరకు అంటే సుమారుగా ఇరవై మూడు ఇరవై నాలుగు రోజుల పాటు ఇక్కడ పంచమ స్థానంలో ఉంటున్నారు తదుపరి ఆయన చతుర్థ స్థానంలో ప్రవేశించారు ఎందుకని అంటే అతిచారం యొక్క గడువు ముగిసిపోయింది కాబట్టి ఆయన ఆ కాలు తీరిపోయింది కాబట్టి మరలా తను ఉండవలసినటువంటి మిథునలోనికి ప్రవేశించారు అక్కడ కూడా వక్రగతిలోనే ఉంటారు ఎప్పుడు నుంచి చెప్పటి వరకు అన్నట్టయితే ఏడవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండవ తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడే ఉంటారు ఆయన అందుచేత మొదటగా పంచమ స్థానంలోనే ఉంటున్నారు ఆ పంచమ స్థానంలో ఉన్నటువంటి ఆ ఇరవై మూడు ఇరవై నాలుగు రోజులు ఏవైతే ఉన్నాయో అక్కడ ఆ రోజేటటువంటి ఆ గురు భగవానుడు ఇవ్వబోయేటటువంటిది ఫలితం ఏ విధంగా ఉంటుంది అన్నట్టయితే అర్ధలాభం చర్యం స్వకర్మ స్వకర్మ అతిహర్షితం సదా సౌఖ్యం పంచమస్తే భవద్గురం అని చెప్పేసి మనకి శాస్త్రకారు చెప్పారు కాబట్టి పంచమ రాశిలో సంచారం చేసేటటువంటి కాలంలో ధనలాభం ఉంటుంది అలాగే సంపద ఉంటుంది చేసేటటువంటి వృత్తిలో అభివృద్ధి ఉంటుంది కుటుంబ సౌఖ్యం ఉంటుంది ఇన్ని సౌఖ్యాన్ని కూడా ఇరవై మూడు ఇరవై నాలుగు రోజులు మనకి ప్రదర్శిస్తూ ఉన్నారు తదుపరి ఆయన తన అతిచారం అతిచారంని చతుర్థ స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు ఆ స్థానంలో ప్రవేశించేటప్పుడు ఆయన ఇచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి శుభ ఫలితాల అశుభ ఫలితాల అనేటటువంటిది శాస్త్రం ఏ విధంగా చెప్పిందో చూద్దాం బుద్ధి చాంచల్యం గురు అని చెప్పేసి మనకు శాస్త్రం చెప్తూ ఉన్నది అంటే గురువు నాలుగో స్థానంలో ఉన్నప్పుడు దరి దారిద్ర్యం తిండికి బట్టకి అన్నిటికీ మహోవాచి ఉండటం కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితుల్లో స్థిరం లేకపోవడం ఊరికే ఊతి అర్థం కాదు మనసులో ఏదో ఉంటుంది వాడికి వెళ్ళి సాధితాం కానీ తీరా వెళ్ళేటప్పుడు డబ్బులు ఖర్చు అవ్వడం తప్పితే ఆ పని పూర్తి కాకపోవడం ఆపకీర్తి చెడ్డ పేరు ధన వ్యయం డబ్బులు ఖర్చు అయిపోవడం స్థాన చలనం ఉన్నత స్థానాన అస్తమానం ఇల్లు మారటడము లేదా ఊరు మారటం ఊళ్ళు తిరగడం ఇవన్నీ కూడా స్థాన చల్లనం కిందకే వస్తాయి ప్రమో కొన్ని కొన్ని సందర్భాల్లో ట్రాన్స్ఫర్ అవ్వడం లేకపోతే అద్దింట్లో ఉన్నావు ఆ ఇంట్లో అభిమాని ఏదో పోరగొట్టు పెద్ద బిల్లు నట్టుకుంటాను లేకపోతే తానే కొడుకు కొడుకు వచ్చేస్తున్నాడని ఇల్లు గాడి చేయడం ఏదో మొత్తం మీద అవి ఉన్న స్థానం నుంచి చల్లం తప్పకుండా జరుగుతుంది అని చెప్పేసి కలహం అలాగే మనం మంచిగా మాట్లాడినా సరే ఎదరవాడిని అర్థం చేసుకోవడంలో కూడా కొంత కొన్ని సందర్భాలు ఉంటాయి అలాగే మన మాటలో కూడా తోడపాట్లు తడబాటు ఇవన్నీ ఉండటం ద్వారా కొంచెం వారికి ఇబ్బంది కలిగే మాట మాట్లాడటం ద్వారా వాళ్ళకి మనకి కూడా గొడవలు జరిగే అవకాశం కలహం వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పేసి శాస్త్రం చెప్తా నాలుగో స్థానంలో గురుసంచారం విధమైన ఫలితాలన్నీ కూడా చేత నిత్తమే చెప్పుకోవాలి అన్నట్టు గురు సంచారం తదుపరి కూడా మనకి మార్చిన తర్వాత కూడా ఎప్పటి వరకు ఆయనకి అక్కడ ఆ సమయం ఉన్నదో అప్పటి వరకు కూడా ఆయన చతుర్థ స్థానంలోనే ఉంటారు కాబట్టి వీరు కూడా ఇక్కడ మూడు నెలలు కావాలి మీకు సుమఫలితాన్ని ఇచ్చేటటువంటిది కేవలం ఇరవై మూడు ఇరవై నాలుగు రోజులైతే దుష్ఫలితాన్ని ఇచ్చేటటువంటి కాలం ఇంచుమించుగా మూడు నెలల పాటు ఉంది కాబట్టి మీరు తదుపరి కూడా అక్కడే ఉంటుంది కాబట్టి గురువు యొక్క సంచారం మీరు తప్పకుండా రోజు నవగ్రహ్ శ్లోకాలు పద్యాలు గాయత్రి ఏదో చేసుకుంటూ దానితో పాటుగా ఒకటింపా కేజీ శనగలు తీసుకొని ఏదో బ్రాహ్మడికి గుళ్ళో హోదారిగా అయితే పురోహితుల ఎవరికో ఇచ్చి వారికి ఇచ్చి ఈ ఈ కొంచెం చెప్పండి ఈ గురువు యొక్క దోషం పోవడం కోసం అని చెప్పి వారు చెప్తే వారు ఆ సంస్కృతంలో వారి భాషలో వారు చెప్తారు మీ మన సంకల్పం ఆ శనగలతో పాటుగా ఒక కాయ తాముల పాపులు పండ్లు కాస్త మీకు దూషణ మన సంకల్పం ఏది అనిపిస్తే దానికి తగిన దక్షిణ ఇచ్చి అదే మీకు లక్షాధికారి అయ్యి ఉండి మనీ ఐదు రూపాయలు వద్దండి ఎంత లేదన్నా ఇప్పుడు వారు కూడా తీసుకోవడానికి ఏమి లేదు ఇంకా చిన్నపిల్లవాడు కూడా తీసుకోవట్లేదు వంద రూపాయలు కాబట్టి ఖచ్చితంగా రెండు వందలు మూడు వందలు పెట్టి వారికి దానం ఇచ్చేసి ఆ ఆ గురువు యొక్క దోషాన్ని మీరు వదిలించుకున్నట్టయితే మీకు చర్వ సుఖాలు పొందగలుగుతారు శుభం పోయ